Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు శుభవార్త అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ సభ్యులకు శుభవార్త. ముందస్తు పీఎఫ్ ఫండ్కు సంబంధించి ఆటో సెటిల్మెంట్ పరిధిని సవరించింది. ప్రస్తుతం లక్షగా ఉన్న మొత్తాన్ని ఐదు లక్షలకు పెంచింది. ఇప్పుడు మీరు మీ పీఎఫ్ ఫండ్ నుండి అడ్వాన్స్ తీసుకోవాలనుకుంటే మీరు ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఆటో సెటిల్మెంట్ పరిమితిని ఒక లక్ష నుండి ఐదు లక్షలకు పెంచింది. ఈ సమాచారాన్ని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ మన్సుఖ్ మాండవీయ అందించారు. అంటే ఇకపై ఐదు లక్షల వరకు క్లెయిములు త్వరితగతిగా సెటిల్ కానున్నాయి. అత్యవసర సమయాల్లో పీఎఫ్ ఫండ్ క్లెయిమ్స్ను చేసే ఈపీఎఫ్ఓ సభ్యులకు దీనివల్ల లబ్ధి చేకూరనుందని కార్మిక మంత్రిత్వ శాఖ మన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. కోవిడ్ సమయంలో ఆటో సెటిల్మెంట్ను విధానాన్ని తొలిసారి ఈపీఎఫ్ఓ తీసుకువచ్చింది. తద్వారా ప్రజలు వీలైనంత త్వరగా తమ నిధులను పొందగలిగారు. గతంలో దీని పరిమితి లక్ష రూపాయల వరకు మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు దానిని ఐదు లక్షలకు పెంచారు. అత్యవసర పరిస్థితుల్లో అకస్మాత్తుగా డబ్బు అవసరమైన వారికి ఇది ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. సాధారణ పీఎఫ్ సెటిల్మెంట్ను వేగవంతం చేసేందుకు ఆటో ప్రాసెసింగ్ను ఈపీఎఫ్ఓ తీసుకువచ్చింది. మానవ ప్రమేయం లేకుండా క్లెయిమ్లను పరిష్కరించడమే ఈ ఆటో సెటిల్మెంట్ ముఖ్యోద్దేశం. వివాహం, ఉన్నత విద్య, ఇంటి కొనుగోలు చేయడం కోసం ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. దీని సహాయంతో ఇకపై ఐదు లక్షల వరకు మానవ ప్రమేయం లేకుండా ఆన్లైన్లో వేగంగా క్లెయిమ్లు పొందవచ్చు. ఆటో సెటిల్మెంట్ అనేది IT వ్యవస్థతో పనిచేస్తుంది. అర్హత ఉండి కేవైసీ, బ్యాంక్ వ్యాలిడేషన్ పూర్తయినట్లయితే IT tools పేమెంట్స్ను ఆటోమేటిక్గా ప్రాసెస్ చేస్తాయి. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ మూడు లేదా నాలుగు రోజుల్లో పూర్తయిపోతాయి.